ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమీమాత్రయనమ క్రీం క్రీం మహాకాళికాయ నమ నమ శివాయ శివాయ గురువే శివాయన ఓం నమో భవతే అరుణాచలేశ్వరాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ నిద్రామ్ దాత్రేయ నమ క్రీం కృష్ణాయ గోవిందాయ పరబ్రహ్మణే పరం జ్యోతిషే నమో నమ క్రీం మహాకాళికాయ నమోన్నమ జయరుదత్తాత్రేయాయ నమ శ్రీం బగలాముఖిదేవే నమోన్నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శిర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా శనీశ్వరుడి యొక్క కారకత్వాలంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడి యొక్క దోషాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశ రాశుల వల్లకి జన్మజాతకం ప్రకారంగా ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతగా చెప్పడం జరుగుతుంది శనీశ్వరుడంతా కూడా ఏలినాటి శని ప్రభావాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా జాతకరీత్యా కానీ గోచార రీత్యా కానీ గోచార రీత్యా శని సంచారం మేరకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది అంటే ప్రధానంగా చూసుకుంటే ఏ స్థానంలో శని సంచారం అయినప్పుడు గోచార రీత్యా వ్యయస్థానం అంటే తమ రాశి నుంచి వెనకాల రాశి దాన్ని లెక్కగా చేసుకోవాల్సి ఉంటుంది మీ రాశి నుంచి ఉన్న వెనకాల రాశిని అంతా కూడా స్థానం అంటారు జన్మస్థానం అంటే మళ్ళీ మీ రాశి ఉన్న స్థానంలో జన్మస్థానం అని చెప్పేసి అంటారు మరి ధనస్థానం అని చెప్పేసి అంటే కుటుంబ స్థానము ధనస్థానం అని చెప్పేసి అంటే కనుక మీ రాశి కన్నా ముందు స్థానం అంతా కూడా ద్వితీయ స్థానము ధనస్థానం అని చెప్పేసి అంటారు ఈ మూడు స్థానాల్లో కనుక గోచారీత్య శనీశ్వర సంచారం అంతా కూడా జరిగినప్పుడు మీకంతా కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరగడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా గోచారీత్య ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ ఫలితాలంతా కూడా చూసుకుంటే జన్మజాతకం ప్రకారంగా ఉంటాయి కావున మీరు విశ్లేషణ చేసుకొని జాతకరీత్యా ఈ యొక్క జ్యోతి సిద్ధాంతలతో మీరంతా కూడా పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోచార రీత్యా శనీశ్వర సంచారం మేరకు ఇంతకుముందు చెప్పిన విధానంగా అంతా కూడా మీకు గ్రహాల యొక్క గోచార రీత్యా శనీశ్వరుడి యొక్క గోచార సంచారం మేరకు మాత్రమే ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ఏడున్నర సంవత్సరం వరకు ఉంటుందన్నమాట ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా రెండు సార్లు కానీ కొన్ని మంది జాతకులు కలిగి కనుక ఈ యొక్క వాళ్ళ ఆయుషు ప్రమాణం బట్టి మూడుసార్లు కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకం పుట్టిన సమయాన్ని బట్టి పుట్టిన లగ్నాన్ని బట్టి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది గోచార్ ఇచ్చే అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా చూసుకుంటే ప్రస్తుతానికంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా మేషరాశి జాతులకు ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నది అంటే ప్రథమ దశలో అగ్వాది నుంచి ప్రారంభమైంది ఈ యొక్క ప్రథమ దశలో ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఏడు నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది మళ్ళీ ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి వాళ్ళకంతా కూడా రెండో స్థానంలో ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకి మేషరాశిలో అంటే మేషరాశి నుంచి వాళ్ళకంతా కూడా చూసుకుంటే వేయ స్థానం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి ఈ యొక్క ప్రథమ దశలో అంతా కూడా మీషరాశి వాళ్ళు ఉంటారు మీనరాశి వాళ్ళు చూసుకుంటే జన్మస్త శని దోషం అని చెప్పేసి అంటారు దీన్నంతా కూడా రెండో దశలో మీనరాశి వాళ్ళు ఉంటారు తద్వారా మీకంతా కూడా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం అంతా కూడా కొంచెం ప్రబలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి భయాలు అంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు శనీశ్వరుడు అంతా కూడా ప్రశాంతమైన చిత్తంతో భగవంతుడు ఆరాధన చేసిన వాళ్ళకి శ్రీరాముడి ఆరాధన చేసిన వాళ్ళకి ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి యొక్క నామస్మరణం మాత్రం చేతిని శ్రీరామ రామ జయ జై రామ అనే నామాన్ని అంతా కూడా స్వరంధ్ర మాత్రం చేతిని సకల గ్రహదోషాలు నివారణ అవుతాయి పటాపంచలు అవుతాయి ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితాలు ప్రధానంగా అగ్నిష్టోమ వాజపన శాంతపన బ్రహ్మయజ్ఞాతి శతశాస్త్ర ఆశ్రమవేద యాగాదులు కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా భగవంతుడి నామస్మరణ మాత్రం చేతనే వస్తూ ఉంటాయి మీరు ప్రధానంగా చూసుకుంటే మనోవాంఛలంతా కూడా తీరాలి ప్రధానంగా ధార్మికమైన జీవితం జీవిస్తూ ప్రతినించం కూడా భగవంతుడు ఆరాధన చేస్తే శనీశ్వర దోషం అంతా కూడా ఇటువంటి ప్రభావం లేకుండా ఉంటుంది ధార్మికమైన జీవితం జీవించాలి ధర్మపదంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి ప్రతి విషయంలో కూడా ధర్మపదంగా జీవితాన్ని అనేది ఉంటే కనుక అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహదోష అంతా కూడా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి రెండో దశలో ఉంటుంది కుంభరాశి వాళ్ళకంతా కూడా మూడో దశలో ఏళ్ళనాటి చినిపమా అనేది ఉంటుంది ఈ గ్రహదోషాలంతా కూడా నివారణ అవ్వాలి అంటే కనుక ప్రధానంగా కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో మీరు పౌర్ణమి లేదు అమావాస్య వేళల్లో కానీ మరి అష్టమి నవీ తిథుల్లో కానీ ప్రధానంగా శనివారం వేళల్లో కానీ రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ యొక్క నువ్వుల నూనెతో దీపారాధన చేసి అక్కడ పిప్పలాద ఋషి ప్రోక్త శని స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా పట్టణం చేసుకోవడం పిప్పలాద ఋషి యొక్క నామస్మరణ మాత్రం చేతిని ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుందని చెప్పేసి వరమించారన్నమాట ఈ యొక్క తద్వారా పిప్పలాద ఋషి యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం వెంకటేశ్వర వారికి ఆరాధనతో మీరు పిండి దీపారాధన అంతా కూడా ఆచారం మెరికి మీకు అదంతా కూడా ఇంట్లో పిండి దీపారాధన అంతా చేసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేసుకోవడం గోవిందనామాలు కానీ అష్టోత్తరనామాలు కానీ తులసి మాల సమర్పించి అంతా కూడా తులసితోటి అష్టోత్తర అంతా కూడా ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం పోతుంది తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అష్టైష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కర్మఫలదాత శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే నమః నిదానంగా నరిచేవారు అని చెప్పేసి మందగమనుడు అని చెప్పేసి చెప్తారు ఛాయా మార్తాండ సంబోధుడిగా చెప్పడం జరుగుతుంది న్యాయ నిర్ణేతగా ఫలదాతగా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది శనిశ్వరుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ధర్మపదంగా జీవితం జీవించే వాళ్ళకి ఎటువంటి దోషాలంతా కూడా లేకుండా చేస్తారు రాజునంతా కూడా వాళ్ళ ధార్మికమైన జీవితం అంతా కూడా ఏ రకంగా ఉంది ధర్మపదంగా జీవిత విధానం ఉందా లేదా వీళ్ళు జా జీవితంలో అంతా కూడా ఎటువంటి శ్రేయస్సు కోరుకుంటున్నారు ప్రధానంగా మానవాళికంతా కూడా ఎటువంటి శ్రేయస్సు చేస్తున్నారు అనేది రాజు యొక్క జీవిత విధానాన్ని బట్టి ఉంటుంది ఈ యొక్క రాజునంతా కూడా పరీక్ష పెడుతుంటారు తద్వారా మీకంతా కూడా మానవాళికి శ్రేయస్సు ఏ రకంగా జరుగుతుందని జరుగుతూ ఉంటుంది శనిశ్వరుడంతా కూడా మానవాళి మీద కూడా తమ యొక్క శక్తిని అంతా కూడా దృష్టిని కావచ్చు ఏలినాటి శని ప్రభావం వల్ల కావచ్చు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం మాత్రం చేస్తుంటారు ఇప్పుడైతే కనుక భగవంతుడు ఆరాధన శనీశ్వర అభిషేకాలంతా కూడా ఆచరిస్తూ ఉంటాం పరమేశ్వరుడు అభిషేకాలంతా కూడా ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది మీరు చేసుకున్న కర్మ ఫలితాన్ని అంతా కూడా దుష్కర్మలు ఏమైనా పూర్వజన్మలో చేసుకుని ఉంటాయి తెలిసి కానీ తెలియకుండా కానీ సకల గ్రహదోష నివారణ జరుగుతుంది సకల పాప విముక్తి అవుతుంది సకల పాపాలంతా కూడా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్తోత్రాలంతా కూడా పఠనం చేసుకుంటూ ఉండాలి శనీశ్వర యొక్క కవచాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం హనుమత్ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రధానంగా సుందరాకాండ పారణమంతా అంతా కూడా ప్రవచనంలాగా ప్రతినిత్యం కూడా వినడం వల్ల తద్వారా మీకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బాలకాండని రామాయణంలో బాలకాండనంతా కూడా వినడం వల్ల మీకు సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టానంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగిందని ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల ఏలినాటి శని ప్రవాహం అంతా కూడా నివారణ అవుతుంది సంతాన అభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి పారాయణాలు చేసుకోవడం వల్ల అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది తిలహోమనే చేస్తూ ఉంటారు ప్రధానంగా పురుష సూక్త విధానంగా మూలమంత్ర సహితంగా ఈ యొక్క కాలబైర్వ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ రచ్చరాదేవి హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా మహాకాళి మూలమంత్ర సహితంగా కాలబైర్వ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా హనుమతారధల్లో భాగంగా ప్రతినిత్యం కూడా సింధురాభిషేకాతి కార్యక్రమాలు వడమాల సమర్పించడం నాగవల్లి దళాచన పూజ అంతా కూడా ఆచరించడం అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేసి అరటి అష్టోత్ర నామాలు సహస్ర సహస్రనామాలతో చేసి ఆ అరటి పనులంతా కూడా స్వామివారి నివేదన చేసి ఆ అరటి పండ్లతోటి అంతా కూడా ఆచరించడం మూలమంత్ర సహితంగా శ్రీరామ మూలమంత్ర సహితంగా హనుమత్ మూలమంత్రంతో సంపుటితం చేసుకొని హోమానంతా కూడా ఆచరించి ఆ అరటి పళ్ళంతా కూడా నివేదన చేసిన అరటి పళ్ళన్నీ కూడా భక్తులకి పంచడం వల్ల నీ జాతకరీత్యా ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది మన్య సూక్త పారాయణం ఆచరించాలి తద్వారా పవమాన సూక్త పారాయణం ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది తద్వారా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామారామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామాన్ని స్మరణం చేయండి తద్వారా నామస్మరణ చేసుకుంటూ హనుమంత ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి ఆలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఇరవేడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి పుణ్య కలుగుతుంది సకల గ్రహ నివారణ అవుతుంది ఏలినాటి శని ప్రభావం అష్ శని ప్రభావం అంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ధనుసు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే దృష్టి అనేది పడింది ప్రధానంగా దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి జాతకులకంతా కూడా పడింది సప్తమ దృష్టి అంతా కూడా కన్యారాశి రాశి వాళ్ళకంతా కూడా పడింది ఈ గ్రహ దోషాల నివారణ అంతా కూడా కలగడానికి మీకు అంతా కూడా దేవతల అనుగ్రహం కావాలి ప్రధానంగా అంతా కూడా మీకు అనుగ్రహించడానికి ప్రతినితం కూడా శనీశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా శనీశ్వరుడికి ఈ యొక్క తైలాభిషేకము తిలదానం చేయించుకోవడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకు కర్మ ఫలితాన్ని బయటపడి అదృష్ట యోగం కలిసి రావడానికి శనీశ్వరుడు అదృంగం ఆశీర్వాదం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది కన్యా రాశి జాతకులకు కన్యా లగ్న జాతకులకు కానీ లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా జాతకరీత్యా ఉన్న శనీశ్వర గ్రహదోషణ నివారణం అంతా కూడా ఆచరించడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ పంచమాధిపతి షష్టమాధిపతి శనీశ్వరుడు అంతా కూడా అత్యంత యోగంగా ఉండాలి జాతకరీత్యా కన్యా రాశి కన్యా లగ్న జాతకులకి జాతకం ప్రకారంగా ఇక్కడ పాపగ్రహాలతో పాటు కానీ ఈ యొక్క దుష్ట అంటే దుస్థానంలో కనుక శనీశ్వర సంచారం ఉంటాయి కనుక రాశికి మిత్తగ్రహం కావున ఇక్కడ దోషకారిగా ఉంటాడు శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది కావున మీరు జాతకరీత్యా ఉన్న గ్రహ దోషానికి అంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాడు దీపాన్ని అంతా కూడా తరచుగా వెలిగిస్తూ ఉండడం అక్కడ స్వామి కవచాన్ని కానీ స్వామి యొక్క అష్ అష్టకాన్ని కానీ చదువుకోవడం వల్ల కాలభైరవ అష్టకాన్ని అంతా కూడా ప్రతినిచ్చే కూడా చదువుకోవడం వల్ల హనుమాన్ చాలీస పారాయణం చేయడం వల్ల హనుమతి శ్రీరామదూత అయిన మహా నామాన్ని ప్రతినిత్యం కూడా స్మరణం చేసుకోవడం మాత్రం చేతని ఈ యొక్క జాతకరీత్యం ఉన్న ఈ యొక్క శనీశ్వర గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది దృష్టి అనేది ప్రబలంగా ఉంటుంది శనీశ్వరు దృష్టి కానీ దృష్టి కానీ శనీశ్వరుడి యొక్క దృష్టి కానీ ప్రభావం అనేది రాశి మీద బాగా ఎక్కువగా ఉంటుంది తద్వారా ఆర్థిక ఇబ్బందులు కానీ తరచుగా ప్రయాణాలు చేసేటప్పుడు ఆటంకాలు ఉండడం కానీ వాహన ప్రమాదాలు జరుగుతూ ఉండడం కానీ ఇట్లాంటివన్నీ కూడా కన్యారాశి జాతకులకి కన్యాలగ్న జాతకులకి తరచుగా జరుగుతూ ఉంటాయి జాతకరిచ్చే ఎటువంటి దోషం ఉంది ఆ దోషానికి అంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది శనీశ్వర దోషం ఉంటే కనుక ఎంత శ్రమించినా కానీ సంపాదన ఎదుగుదల లేకపోవడం కానీ ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులతో బాధపడడం కానీ సమస్యలు వీధి బాధలు అనేది ఉండడం కానీ తరచుగా ఇంట్లో గొడవలు ఉండడం కానీ ఇట్లాంటి ప్రభావం అనేది ఉంటుంది అది అనేది శనీశ్వర గ్రహ దోషం ఉంది అనేది తెలుసుకోవడానికి సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఈ దోష నివారణ కోసం ప్రయత్నించం కూడా కాలబరువు శాంతి హోమాది కార్యక్రమాలు మూలమంత్ర మూలమంతంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్యసూక్త పారాయణం ఆచరించడం ఈ ఒక హనుమతే శ్రీరాముదవుతాయిన నామాన్ని ప్రతిరించుకుంటూ నామస్మరణ మాత్రం చేతనే హనుమతారాధనలో భాగంగా సింధూరాభిషేకము నాగవల్లి దళాచన పూజ తమలపాక పూజ అంతా కూడా ఆచరించి శనీశ్వర దేవతకు ప్రీతికరంగా తైలాభిషేకము నలనములు దానం చేసుకోవడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సమ్ శనీశ్వర ఆయన మహా అనే నామాన్ని ప్రత్యం కూడా జపాన్ని ఆచరిస్తూ ఉండండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతు ఆయన మా నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరిస్తూ ఉండండి జాతకరీత ఉన్న శనీశ్వర గ్రహ ప్రభావం అంతా కూడా తగ్గి మీకు అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర కవచాన్ని శనీశ్వర అష్టకాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బాలకాండనంతా కూడా వేద పండితులతోటి పారాయణం ఆచరించడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందుతూ ఉంటారు శ్రీమాత్రైన సం శనీశ్వరాయమ ద్రాంగత్తారు